హాయ్ అండి, welcome to BhaaniSpells. చాలా రుచిగా ఉండి కీమా వడలు ఓ రెండు మూడు తిందామని స్టార్ట్ చేస్తారు కానీ ప్లేట్ మొత్తం మీరే ఖాళీ చేసేస్తారని అంత టేస్టీగా ఉంటాయి. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి. ఇవి ఈజీగా ఇంట్లోనే మనం చేసేసుకోవచ్చు. చేసేద్దాం రండి. నేను పావు కిలో కీమా తీసుకున్నాను. ఒక బౌల్లోకి వేసుకున్న, క్లీన్ చేసింది. వాటర్ ఏం వేయక్కర్లేదు. రెండు మూడు నిమిషాలు అది ఉడకగానే వాటర్ ఊరుతుంది. మనం స్ట్రైన్ చేసేసుకోవాలి. నీసు వాసన ఏమన్నా ఉంటే పోతుంది. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి రెండు ఉల్లిపాయలు మీడియం సైజువి సన్నగా కట్ చేసినవి వేసి ఫ్రై చేసుకోవాలి. అలాగనే పచ్చిమిర్చి తరుగు రెండు మూడు పచ్చిమిర్చి, కరివేపాకు తరుగు, పుదీనా తరుగు, గుప్పెడు కొత్తిమీర తరుగు కూడా వేసేసి అవి సాఫ్ట్గా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపల మూడు గంటల ముందు నానబెట్టిన గుప్పెడంటే గుప్పెడు శనగపప్పు మిక్సీ జార్లో వేసుకొని బరకగా టూ పల్స్ ఇచ్చి మిక్సీ చేసుకోవాలి. చూసారుగా, ఇలా బరకగా ఉండాలి. ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందాము. దీనికి బదులు మీరు పుట్నాల పప్పు పొడి కూడా వేసుకోవచ్చు. శనగపప్పు గుప్పెడే వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. కీమాని డామినేట్ చేసేట్టుగా ఉండకూడదు. అలానే స్ట్రైన్ చేసుకున్న కీమా కూడా వేసేసి ఒక్క పల్స్ ఇచ్చేటట్టుగా మనం మిక్సీ చేసుకోవాలి. ఎక్కువ తిప్పితే ముద్ద కింద అయిపోతుంది. ఇలా పొడి పొడిగా ఉండాలి. ఇది కూడా అదే బౌల్లోకి వేసేసుకొని ఉల్లిపాయ ముక్కలు ఫ్రై అయిపోయినాయి. స్టవ్ ఆఫ్ చేసేసి ఇవి కొంచెం చల్లారిన తర్వాత ఇవి కూడా అందులో వేసేసుకొని పావు టీ స్పూన్ పసుపు, అర టీ స్పూను సాల్టు, ఒక టీ స్పూను కారం, tea spoon garam masala, tea spoon అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచింది. నేను కారం మసాలా కారం వేసాను కాబట్టి ఇంకా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఏమీ వేయట్లేదు. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చేత్తో మిక్స్ చేసుకుంటే మంచిగా కలుస్తుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా కలుపుకోవాలి. చూడండి, చిన్న ఇలాగ వడ అయ్యేటట్టుగా పగుళ్ళు లేకుండా మనం ఆయిల్లో వేసినప్పుడు అది విరిగిపోకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక ఎగ్, నేను పావు కిలో కీమా కాబట్టి నేను ఒక ఎగ్ వేసాను. అలా హాఫ్ కేజీ తీసుకుంటే మీరు టూ ఎగ్స్ వేసుకోవచ్చు. బైండింగ్ కోసం ఒక్క టీ స్పూన్ శనగపిండి వేస్తున్నాను. మీరు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని కలుపుకోవచ్చు. మొత్తం అంతా కలిపి పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రై కోసం ఒక ప్యాన్లోకి వడలు మునిగేంత ఆయిల్ వేసుకొని చిన్న చిన్న వడలు చేసి వేసుకోవాలి. పెద్దగా చేస్తే లోపల వేగకుండా పచ్చి పచ్చిగా కొంచెం నీసు వాసన వస్తున్నట్టుగా ఉంటాయి. అట్లా కాకుండా చిన్నగా చేసి వేసుకొని వెంటనే గరిటె పెట్టకుండా కొంచెం టూ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు రెండు వైపులా ఫ్రై చేసుకోవాలి. మీరు వేయగానే అవి ఏమైనా పగిలినట్టు అనిపిస్తే ఇంకొక టీ స్పూన్ కానీ శనగపిండి కలుపుకోవచ్చు. మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు అన్నీ తీసేసుకొని పర్ఫెక్ట్గా ఫ్రై అయినాయి. ఇప్పుడు ఇవి టిష్యూ పేపర్లో వేసుకుంటే ఎక్సెస్ ఆయిల్ పీల్ చేసుకుంటుంది. అలానే అన్నీ ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని ఫ్రై చేసిన పచ్చిమిర్చి, ఫ్రై చేసిన కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి. తప్పకుండా మీరు ట్రై చేయండి. ఎలా వచ్చింది మాకు కామెంట్ చేయండి. చూసారు కదా ఎంత బాగున్నాయి.
బా సూపర్ అండి.